హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో dondakaya curry టేస్ట్గా రుచికరంగా ఉండేలా ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. అర కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి మనం గుత్తు వంకాయకి ఏ విధంగా ఘాటు పెట్టుకుంటామో ఆ విధంగా దొండకాయ కూడా ఘాటు పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటే మసాలాలు అనేవి లోపలికి వెళ్తాయన్నమాట. ఈ విధంగా అన్ని దొండకాయలు కూడా ఘాటు పెట్టుకోండి. ఘాటు పెట్టుకున్న ఈ దొండకాయల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసి చిన్న మంట మీద మీడియం సైజులో వేయించండి. 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు దీనిలో టేబుల్ స్పూన్ కొబ్బరి వేయండి. 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, 5 జీడిపప్పు వేసి దోరగా వేయించండి. ఇవి మాడిపోకుండా వేయించుకోండి. ఇలా వేయించిన తర్వాత ధనియాలు టీ స్పూన్ వేసుకోండి. ఇవి వేగిన తర్వాత జీలకర్ర కూడా పావు టీ స్పూన్ వేసుకోండి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. అలాగే కడాయి పెట్టుకుని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయల్ని దీనిలో వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇలా నూనెలో వేయించటం వలన కర్రీ చేసేటప్పుడు త్వరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని మధ్య మధ్యలో మూత పెట్టుకుని మగ్గించుకోండి. 10 నిమిషాలు వేయించుకోవాలండి నూనెలో. ఇంకా వేగలేదండి, మూత పెట్టి 2 నిమిషాలు వేయించుకుందాం. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి ఇవన్నీ. ఇప్పుడు అదే కడాయిలో నూనె సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే చిన్న కప్పు ఉల్లి తరుగును కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా, ఇవి కొంచెం దోరగా వేయించుకున్న కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోండి. అలాగే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 2 టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో వేసుకుందాం. ఈ టమాటాలు దీనిలో బాగా మగ్గే వరకు వేయించుకుందాం. ఈ టమాటాలు మగ్గుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇందాక మనం వేయించుకున్న దానిలో కొద్దిగా చింతపండు వేసుకుని కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టండి. చూడండి, టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసేసుకుందామండి. ఈ పేస్ట్ అంతా కలిసే వరకు అంతా బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకుని దీనిలో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. దీనిలో మిక్సీ జార్లో పేస్ట్ వేసాం కదండి, దానిలో కొద్దిగా వాటర్ వేసి దీంట్లో వేస్తున్నానండి. ఇప్పుడు దొండకాయల్ని దీనిలో వేసేసుకుందామండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మాత్రమే దొండకాయలు వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు ఈ గ్రేవీలో దొండకాయలు మగ్గాలండి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గించండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. దొండకాయలు దగ్గర పడిపోయినాయి. కొత్తిమీర కూడా వేసేసుకోండి చివరిగా. అంతేనండి, దొండకాయ కర్రీ టేస్ట్గా రుచికరంగా తయారైంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.